పూర్వపు కాలంలో ఎన్నో పురాతనమైన వాటిని మనం చేసే ఉన్నాము. ఎన్నో పద్ధతులు కూడా ఉండేవి. కానీ వాటిని ఈ మధ్య కాలంలో ఎవరూ పెద్దగా పట్టించుకోవట్లేదు. మహిళలు ఎక్కువగా కట్టుబొట్టు మరింత అందాన్ని తెచ్చిపెడతాయని చెప్పవచ్చు. ముఖ్యంగా పెళ్లి కాని వారైతే అందం ఆకర్షణ కోసం ఎక్కువగా పలు రకాల వస్తువులను ధరించడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాంటి వాటిలో గాజులు కూడా ఒకటి. గాజులు ధరించడం వెనుక మనకు తెలియని ఎన్నో నిజాలు కూడా ఉన్నాయి. వాటిని గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, భారతీయ ఆచార వ్యవహారాలు నమ్మకాల ప్రకారం బంగారు, వెండి ఆభరణాలు మహిళలకు చాలా శక్తినిస్తాయి. చేతులకి బంగారు గాజులు ధరించడం వల్ల ఎముకలు చాలా గట్టిపడతాయి. అంతేకాకుండా నిరంతరం మన శరీరానికి ఇవి తగులుతూ ఉండడం వల్ల ఇందులో ఉండే కొన్ని సూక్ష్మ పదార్థాలు కూడా నేరుగా శరీరంలోకి ప్రవేశిస్తాయని కొంతమంది శాస్త్రవేత్తలు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా బంగారం, వెండి ఆభరణాల వల్ల మన శరీరానికి కూడా అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉంటాయి. ముఖ్యంగా గాజులు ధరించినట్లయితే వారికి భర్త కూడా ఎక్కువ కాలం జీవిస్తారని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అందుచేతనే హిందువులు ఎక్కువగా ఇలాంటివి పాటిస్తూ ఉంటారు. గాజుల శబ్దం చేస్తూ ఉండడం వల్ల ఆ ఇంటికి, దైవానికి చాలా మంచిది. ముఖ్యంగా పూర్వపు కాలంలో మహిళలు మగవారిని చూడవలసి వస్తే ఖచ్చితంగా వారి ముఖానికి చేతులు లేదా వస్త్రాలను కప్పుకునేవారు. ఇందుకు అనుగుణంగానే ఇతర పురుషులు మహిళలకు గౌరవం ఇస్తూ ఉండేవారు. ప్రస్తుత కాలంలో కొంతమంది మాత్రం గాజులు ధరించడానికి అయిష్టంగా ఫీల్ అవుతున్నారు. కానీ గాజులు ధరించడం వల్ల అనేక లాభాలు ఉన్నాయని పలు అధ్యాయాలలో తెలియజేయడం జరిగింది. వెండి గాజులు, బంగారు గాజులు వంటివే కాకుండా మట్టి గాజులు కూడా ధరించవచ్చు. అలాగే గాజుల వల్ల కూడా ఎముకల దృఢత్వం అవ్వడమే కాకుండా వాటిలోని సూక్ష్మ పదార్థాల అణువులు నేరుగా శరీరంలోకి వెళ్తాయి. మహిళలకు గాజులు లేకపోతే అలంకరణ అసంపూర్తిగా ఉన్నట్టే. హిందువులలో అధిక శాతం మంది మహిళలు గాజులను ఎల్లప్పుడూ ధరించి ఉండడం వల్ల వాటి నుంచి వచ్చే శబ్దాలు ఇండ్లలో ఉండే దుష్టశక్తులను తరిమి కొడతాయని హిందూ సాంప్రదాయంలో నమ్ముతారు. అంతేకాకుండా గాజుల శబ్దాలు ఎక్కువగా వింటే ఆ నివాసం దైవానికి నిలయమని నమ్ముతారు. కానీ ప్రస్తుత కాలంలో పాశ్చాత్య సంస్కృతి అలవాటు పడి చాలామంది మహిళలు గాజులు, బొట్టు అసలు ధరించడం లేదు. కానీ గాజులు ధరించడం వల్ల ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆయుర్వేద పరంగా కూడా అనేక లాభాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. బంగారు, వెండి గాజులు, మట్టి గాజులు ధరించడం వల్ల స్త్రీలకు అందంతో పాటు అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. హిందూ సాంప్రదాయంలో గాజులు ధరించడం ఐదోతనానికి గుర్తుగా చెప్పుకుంటారు. ముత్తైదువుకు ఉండే ఐదు లక్షణాలలో గాజులు ఒకటిగా పేర్కొంటారు. అందుకే పెళ్ళైన ప్రతి ఒక్క స్త్రీ తన రెండు చేతులకు నిండుగా గాజులను వేసుకుంటారు. ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా మొదటగా వేసే ఆభరణం గాజులే. గాజులు ధరించడం వలన అందమే కాకుండా ఆరోగ్యం కూడా. కానీ ఇప్పుడున్న కాలంలో చేతులకు గాజులను వేసుకోవడం అంటేనే నామోషిగా ఫీల్ అవుతున్నారు నేటి యువతులు. ఏదో పేరుకి చేతికి కనిపించి కనిపించినట్టుగా ఉండే ఒక సన్నని గాజును వేసుకుంటున్నారు. కొంతమంది మహిళలు అయితే దాన్ని కూడా వేసుకోవడానికి వెనకాడుతున్నారు. ఆఫీసులకు వెళ్ళే ఆడవారు మాత్రం ఇక చేతికి వాచ్ను మాత్రమే ధరిస్తున్నారు. పెళ్ళిళ్ళు, పండుగలు, ఫంక్షన్లకు మాత్రమే గాజులను వేసుకుంటున్నారు. అప్పుడే పుట్టిన చిన్న పిల్లలకు నల్ల గాజులు వేయడం వల్ల ఎలాంటి దోషాలు, దిష్టి తగలకుండా రక్షణగా ఉంటాయని నమ్మకం. గాజుల్లో మట్టి గాజులు, లోహ గాజులు ఉంటాయి. మట్టి గాజుల్లో చాలా రంగులు ఉంటాయి. ఒక్కో రంగు ఒక్కో ప్రత్యేకతను కలిగి ఉంటుంది. ఇవి ఏంటో చూద్దాం. నలుపు రంగు గాజులు అధికారాన్ని సూచిస్తుంది. తెలుపు రంగు గాజులు ప్రశాంతతను కల్పిస్తుంది. ఆకుపచ్చ రంగు గాజులు అదృష్టాన్ని తీసుకువస్తుందని నమ్మకం. పసుపు రంగు గాజులు సంతోషాన్ని కలిగిస్తుంది. ఊదా రంగు గాజులు స్వేచ్ఛను సూచిస్తుంది. ఎరుపు రంగు గాజులు శక్తిని సూచిస్తుంది. నీలిరంగు గాజులు జ్ఞానానికి ప్రతీక. నారింజ రంగు గాజులు విజయాన్ని చేకూరుస్తాయి. వెండి గాజులు బలాన్ని చేకూరుస్తాయి. బంగారు గాజులు ఐశ్వర్యాన్ని సూచిస్తాయి. గాజులు అలంకరణకు మాత్రమే కాదు, ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తాయి. గాజులు వేసుకోవడం వలన కొన్ని అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి. స్త్రీలు గాజులు ధరించడం వలన శరీరంలో రక్త ప్రసరణ సక్రమంగా ఉంటుంది. చేతులు అటు ఇటు కదిలించినప్పుడు గాజులు వెనక్కి ముందుకు కదిలి మణికట్టు భాగంపై మసాజ్ అవుతుంది. దీనివలన మణికట్టు భాగం నుంచి రక్త ప్రసరణ సక్రమంగా జరుగుతుందని సైంటిస్టుల అభిప్రాయం. గర్భాశయ నాడులు మణికట్టు ముంజేతికి మధ్య ఉండే అనుసంధానమై ఉంటాయి. చేతి గాజులు కదిలినప్పుడు మహిళల మణికట్టు నాడులు కాస్త ఒత్తిడికి గురవుతాయి. దీనివలన గర్భాశయ నాడులు ఉత్తేజితమై గర్భాశయం పనితీరు సవ్యంగా ఉంటుంది. గాజులు వేసుకుంటే అలసట తగ్గి శరీరంలో శక్తి పెరుగుతుంది. మట్టి గాజులను ఎక్కువగా ధరించడం వలన శరీరంలో ఉండే అధిక వేడిని తొలగిపోతుంది. అందుకే ఎన్ని బంగారు గాజులను వేసుకున్నా నాలుగు మట్టి గాజులైనా వేసుకోవాలని పెద్ద. స్త్రీలు గాజులు ధరించడం వలన శరీరంలో రక్త ప్రసరణ సక్రమంగా ఉంటుంది.
చేతులు అటు ఇటు కదిలించినప్పుడు గాజులు వెనక్కి ముందుకు కదిలి మణికట్టు భాగంపై మసాజ్ అవుతుంది. దీనివలన మణికట్టు భాగం నుంచి రక్త ప్రసరణ సక్రమంగా జరుగుతుందని సైంటిస్టుల అభిప్రాయం. గర్భాశయ నాడులు మణికట్టు ముంజేతికి మధ్య ఉండే అనుసంధానమై ఉంటాయి. చేతి గాజులు కదిలినప్పుడు మహిళల మణికట్టు నాడులు కాస్త ఒత్తిడికి గురవుతాయి. దీనివలన గర్భాశయ నాడులు ఉత్తేజితమై గర్భాశయం పనితీరు సవ్యంగా ఉంటుంది. గాజులు వేసుకుంటే అలసట తగ్గి శరీరంలో శక్తి పెరుగుతుంది. మట్టి గాజులను ఎక్కువగా ధరించడం వలన శరీరంలో ఉండే అధిక వేడిని తొలగిపోతుంది. అందుకే ఎన్ని బంగారు గాజులను వేసుకున్నా నాలుగు మట్టి గాజులైనా వేసుకోవాలని పెద్దలు చెబుతున్నారు. ఈ మధ్యకాలంలో మహిళల్లో ఎక్కువగా వస్తున్న సమస్య హార్మోన్ల అసమతుల్యత. మట్టి గాజులు వేసుకోవడం వలన ఆ సమస్యను కూడా నివారించవచ్చు. గర్భిణీ స్త్రీలకు ముఖ్యంగా ఏడవ నెల తర్వాత కూడా గాజులు ధరించడం మంచిది. ఏడవ నెల తర్వాత శిశువు యొక్క మెదడు కణాలు అభివృద్ధి చెందుతాయని, వారు వివిధ శబ్దాలను గుర్తించడం ప్రారంభిస్తారని నమ్ముతారు. కంకణాల శబ్దం శిశువు యొక్క మెదడు అభివృద్ధిని ప్రేరేపించడంలో సహాయపడుతుంది. ఇది ఒత్తిడిని తగ్గించి ఆమె మనస్సును ప్రశాంతపరుస్తుంది. కాబట్టి త్వరలో కాబోయే తల్లికి కూడా ప్రయోజనం చేకూరుస్తుంది. అంతేకాదు, చేతులతో గాజులు ఆడిస్తూ ఉంటే చిరు సవ్వడులు చేస్తాయి. ఆడపిల్లలకు జీవితంలో చాలా జాగ్రత్తగా ఉండాలి అని, జీవితం చాలా విలువైనదని చెప్పడానికే. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా గాజులాగే పగిలిపోతుంది అని అర్థం. రెండు చేతుల నిండా గాజులేసుకొని పట్టు పరికిణీలు కట్టుకొని సాక్షాత్తు లక్ష్మీదేవిలా ఆడపిల్ల ఇంట తిరుగుతూ ఉంటుంది. సౌభాగ్యానికి కూడా చిహ్నంగా చెబుతారు. అమ్మవార్లకు గాజులు వేస్తూ ఉంటారు. అందుకే మహిళలను శక్తి రూపంలో భావించి గాజులు ధరించమని చెబుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.